మరి ఈ గాయత్రి మంత్రాన్ని విద్యార్థులు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఆ ప్రజ్ఞ అనేది పెరుగుతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. విద్యార్థులు ఉదయాన్నే ప్రాతకాలంలో అంటే బ్రహ్మముహూర్తం, బ్రహ్మముహూర్తం అనగా నాలుగు నుంచి ఐదున్నర లోపు, అంటే సూర్యోదయానికి ముందే మీరు లేచి ఈ గాయత్రి మంత్రాన్ని మినిమం ఒక మాల చేయాలి. ఒక మాల అంటే అర్థం ఏంటంటే నూట ఎనిమిది సార్లు చేయడాన్ని ఒక మాల అంటాం. ఎందుకు నూట ఎనిమిది సార్లే చేయాలో నేను చాలా వీడియోలో చాలా సవివరంగా, చాలా డీటెయిల్గా, సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు దాని గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు హ్యాపీగా ఆ వీడియోస్ని వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఈ లింక్స్లో కూడా మీకు పెడతాను, మీరు మీరు చెక్ చేసుకోండి. అంతేకాకుండా ఈవినింగ్ కూడా, అంటే సంధ్యా సమయాల్లో, ఉదయ సంధ్య, సాయంత్ర సంధ్య, సాయంత్ర సంధ్య తీసుకుంటున్నట్లయితే కనుక ఫైవ్ నుంచి సిక్స్ థర్టీ లోపు ఆర్ సెవెన్ వరకు కూడా మీరు గాయత్రి మంత్రాన్ని మినిమం ఒక మన్ వన్ మాల చేయాలి. సో అంతకంటే ఎంత ఎక్కువ చేస్తే అంతే లాభం ఉంటుంది. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.